Hi friends, welcome to my channel crazy with me. So ఈరోజు నేను మన లేడీస్కి ఎంతో ఇష్టమైన చీరల కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో అవి నార్మల్ చీరలు కాదండి, పట్టు చీరలు. పట్టు చీరల్లో కూడా మన పెళ్లి పట్టు చీరలు అనమాట. సో పెళ్ళికి ఎలాంటి శారీస్ అయితే బాగుంటాయో ఎవరికైనా రిఫరెన్స్ కావాలి అంటే వీడియో చూడండి, చక్కగా అర్థమవుతుంది. చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ వర్క్ కూడా మనకు చాలా అంటే చాలా బాగా క్లియర్గా అర్థమవుతుంది. సో మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి, మీకైతే క్లారిటీ వచ్చిద్ది. అలాగే వీటి కాస్ట్లు కూడా నేను మెన్షన్ చేస్తాను, ఎంత విత్ బ్లౌజ్ వర్క్ కూడా నేను ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో ఈ శారీ చూసే ఉంటూ తరంబ్రాల శారీ అనమాట. ఫస్ట్ మనకి మెయిన్ శారీ ఇదే కదా, ఎందుకంటే ప్రతి ఫోటో మనం ఈ శారీ మీద దిగుతాం పెళ్ళప్పుడు. సో ఎప్పుడైనా శారీ కొంచెం గ్రాండ్గా తీసుకుంటే బెటర్. సో ఇది వచ్చేసి గోల్డ్ అండ్ మెరూన్ కాంబినేషన్ అనమాట. సో శారీ ఎలాగుంది ఏంటి అనేది వీడియో నీట్గా చూడండి. వచ్చేసి దీని ప్రైస్ చెప్తాను. దీని ప్రైస్ వచ్చేసి 10,995, అంటే నియర్లీ 11,000 పడింది. సో ఇక్కడ డిస్కౌంట్ అయితే ఏమీ లేదు. సో అక్కడ ఉన్న కాస్టే మేము తీసుకున్నాము. సో ఒకసారి డిజైన్ చూడండి. ఓవరాల్గా గోల్డ్ అండ్ రెడ్ కాంబినేషన్ వచ్చింది. బార్డర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో శారీ ఇక్కడ ఓపెన్ చేసి చూస్తే మొత్తం మనకు peacocks and flower design combination అయితే శారీ అయితే ఇచ్చారు. చూడండి ఎంత బాగుంది పీకాక్ డిజైన్ అయితే, నాకు చాలా అంటే చాలా నచ్చింది. సో నాకు కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్ అనిపించింది అనమాట. సో కొంగు విషయానికి వస్తే ఒకసారి చూడండి కొంగు ఎలా ఇచ్చారు చూస్తున్నారా? ఇది కొంగు డిజైన్ అనమాట. అంటే లైక్ చిన్న చిన్న ఫ్లవర్స్ కానీ అలా చిన్న చిన్న మనం ముగ్గులు వేసుకుంటాం కదా, ఆ కాంబినేషన్ అయితే ఇచ్చారు. సో ఓవరాల్గా శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఆ శారీకి సంబంధించిన బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్ చేయించాము మేము. ఈ బ్లౌజ్ వచ్చేసి మాకు 5,000 పడిందన్న, ఫుల్ మగ్గం వర్క్ అనమాట. చూడండి చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే మనం మ్యాక్స్ మ్యారేజ్లో మొత్తం ఫొటోస్ ఈ బ్లౌజ్ ఈ శారీ మీదే ఉంటాయి కదా, అందుకని మేము గ్రాండ్గా అయితే ఈ శారీ యొక్క బ్లౌజ్ అయితే చేయించాము. సో మేము చీరలో క్లాత్ కాకుండా సపరేట్గా పట్టు ముక్క తీసుకుని మగ్గం వర్క్ అయితే వేయించాము. చూడండి గోల్డ్ అండ్ వైట్ కొంచెం పింక్ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది ఈ బ్లౌజ్ వచ్చేసి. దీని కాస్ట్ చెప్పాను కదా, నియర్లీ 5,000 అయితే మనకు పడింది అనమాట చేయించడానికి విత్ స్టిచ్చింగ్ అనమాట. సో నెక్స్ట్ శారీ వచ్చేసి హ్యాష్ వైట్ అండ్ కనకాంబరాల కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు శారీ. సో బార్డర్ వచ్చేసి మొత్తం కనకాంబరాల కలర్ విత్ సిల్వర్ లైన్స్ లాగా ఇచ్చారనమాట. సో ఫస్ట్ దీని కాస్ట్ విషయానికి వస్తే ఇది 4,950 పడింది. సో అంటే 5,000 పడింది అనమాట. ఓకే, పర్లేదు అనిపించింది నాకైతే శారీ కాస్ట్. సో డిజైన్ చూడండి, మ్యాక్స్ ఎక్కువ మనం ఏ శారీస్ తీసినా flowers with peacocks with birds కాంబినేషనే ఉంటాయన్నమాట. సో అవే చూడడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఇది వచ్చేసి కొంగు డిజైన్ అనమాట. ఒకసారి చూడండి కొంగు డిజైన్ ఎలాగుందో.
నాకైతే చాలా అంటే చాలా మంచిగా బెటర్ అనిపించింది ఈ కాస్ట్కి. సో చూడండి, 2 టైప్స్ ఇచ్చారనమాట. హాఫ్ వచ్చేసి ట్రీస్ లైక్ అలా ఇచ్చారు, మిగతా కొంచెం వచ్చేసి లైన్స్ లైన్స్లో కొంచెం క్రాస్ లైన్స్ లాగా ఇచ్చారనమాట. ఓవరాల్గా శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా అంతే, మేము సేమ్ సపరేట్ ఇదైతే బ్లౌజ్ పీస్ ఇచ్చారనమాట. సో దీని మీద మనకు మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ అయితే మనకు దాని మీద ఆగదు. సో అందుకని మేము సపరేట్ పీస్ తీసుకొని దీని మీద అయితే ఎంబ్రాయిడ్ వర్క్ అయితే చేయించాము. అంటే ప్రతిదీ మగ్గం వర్క్ అంటే మనకు చాలా అంటే చాలా కాస్ట్ అయిపోయిద్ది. సో ఇదనుకో మనకు నియర్లీ 1000 రూపీస్లో చాలా అంటే చాలా హెవీగా ఇస్తారు. మేము కొంచెం లైట్గా ఇచ్చాం. ఇది వచ్చేసి 700 పడింది. చూడండి, green and ash colour combination ఇచ్చారనమాట. సారీ, హ్యాష్ కాదండి, ఇది మన కాఫీ కలర్ అంటాం కదా, సో ఆ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. ఓవరాల్గా నాకైతే బ్లౌజ్ రీజనబుల్ కాస్ట్ అనిపించేసింది. సో నెక్స్ట్ శారీ వచ్చేసి చూస్తున్నారు కదా, ఫుల్ కనకంబరాల కలర్. ఇందా చూసిందేమో లైట్ కనకంబరాల కలర్ వచ్చింది, ఇదేం ఫుల్ కనకంబరాల colour with gold colour combination. చూసేయండి, బార్డర్ అయితే చాలా బిగ్ బార్డర్ బాగా ఇచ్చారు. So with same flower designs అలాగా. సో కొంగు చూడండి, లైక్ ఎలా అంటే మనకు షేప్స్ ఉంటాయి, ఏమైనా షేప్స్ ఉంటుంది కదా, సో డైమండ్ షేప్లో ఇచ్చేసి మధ్యలో సిల్వర్ అండ్ సిల్వర్ కాంబినేషన్తో మనకు చిన్న చిన్న ఫ్లవర్స్ టైప్లో ఇచ్చేసారు. సో బార్డర్ కూడా ఓవరాల్గా బార్డర్ కూడా చాలా బాగుంది. సో దీని నా ప్లెయిన్ I mean లోపల శారీ చూడండి, అది ఇందాక బార్డర్ చూసాం కదా, బార్డర్ అండ్ కొంగు చూసాం కదా. సో లోపల శారీ మొత్తం ప్లెయిన్గా విత్ చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చేసాడు. సో మేము దీనికి కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేయించాము, మగ్గం వర్క్ లేదని. చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్ చాలా సింపుల్గా సూపర్ అంటే సూపర్గా ఉంది. ఓన్లీ కనకంబరాలు విత్ చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చారనమాట. హ్యాండ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత సింపుల్గా ఉంది. ఇది వచ్చేసి 800 పడింది అనమాట. సో నాకైతే ఎక్కడ ఇది హెవీ అయిందబ్బా అని ఎప్పుడూ అనిపించలేదు. ఓవరాల్గా శారీ అండ్ వర్క్ బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఇక నెక్స్ట్ శారీ విషయానికి వస్తే, నాకు మీరు గమనించే ఉంటారు, నాకు తెలిసి ప్రతి ఒక్క శారీ దగ్గర దగ్గరగా సేమ్ కలర్ కాంబినేషన్ అనిపిస్తున్నాయి. సో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. సో ఈ కలర్ కూడా నియర్లీ కనకాంబర కలర్ లాగా అనిపించింది అనమాట. సేమ్ మొత్తం ఒకటే డిజైన్ అయితే ఇచ్చేసారు, ఎక్కడా లేకుండా. సో దీని కొంగు వచ్చేసి చూసారా, మనకు ఏమంటే వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చేసారు విత్ చిన్న చిన్న ఫ్లవర్స్ అండ్ స్క్వేర్ షేప్లో బాక్స్ టైప్లో అయితే ఇచ్చేసారు. సో బార్డర్ కూడా చాలా బాగుంది, flower 2 step flower colour combination. So లోపల శారీ మొత్తం ఒకటి అనమాట, ఎక్కడ ఇలా సపరేట్ అనిపించకుండా ఒకటే ఇచ్చేసారు. సో ఇక మన డిజైన్ వచ్చేస్తే ఇది కట్ వర్క్ అనమాట. చాలా బాగుంది, సింపుల్గా ఉంది, మరీ హెవీ అనిపించట్లేదు, సింపుల్గా ఉంది. సో హ్యాండ్ విషయానికి వస్తే చిన్న చిన్న బోట్ లైన్స్ లాగా ఇచ్చేసి లైన్స్కి బోటీస్ లాగా పెట్టారనమాట. సో మన హ్యాండ్ వచ్చేసి కూడా మన కట్ వర్కే ఇచ్చేసారు. సో దీని కాస్ట్ వచ్చేసి nearly 800, I think 1000 below అయితే ఉంది blouse. So sari and blouse colour combination అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో మీకేమనిపించిందో నాకైతే కామెంట్ చేయండి.
నా తరపు నుంచి ఒక ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తున్నాను. లైక్ అది ఐడియా అనుకోండి లేదా ఇన్ఫర్మేషన్ ఏదైనా అనుకోండి. అదేంటి అంటే మనం మగ్గం వర్క్ అంటే ఎంబ్రాయిడరీ వర్క్ చూజ్ చేసుకోవడం చాలా అంటే చాలా బెటర్. ఎందుకంటే ఇది మనకు కాస్ట్ తక్కువగా ఉండిద్ది, వర్క్ ఫుల్గా ఉండిద్ది. అదే మగ్గం వర్క్ అనుకో చాలా తక్కువ వేస్తారు, అమౌంట్ చాలా ఎక్కువ తీసుకుంటారు. సో నాకు తెలిసి I mean కొంచెం అమౌంట్ తక్కువ ఉండి కొంచెం గ్రాండ్గా ఉండాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళైతే ఖచ్చితంగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ప్రిఫర్ చేయండి. 1000 బిలో సూపర్ అంటే సూపర్గా వేస్తారు. సో నెక్స్ట్ శారీ విషయానికి వస్తే ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి light green with gold and silver border వచ్చేసి మనకు మెరూన్ ఫుల్ రెడ్ కలర్ అయితే ఇచ్చేసారు. చూడండి బార్డర్ ఎలా ఉందో. సో బార్డర్కు 2-3 స్టెప్స్ వచ్చిందనమాట. సో పైన వచ్చేసి ఫ్లవర్స్ కంటిన్యూగా ఇచ్చాడు, మధ్యలో ఖాళీ స్పేస్ ఇచ్చి కింద లైన్స్ టైప్లో ఇచ్చారు. సో దీని యొక్క కొంగు చూడండి ఎలాగిచ్చారు, సేమ్ కింద బార్డర్ అయితే ఇచ్చారు. సో ఆ బార్డర్ కొంచెం ఇచ్చేసి మిగతాది పెద్ద పెద్ద ఫ్లవర్ టైప్లో ఇచ్చేసారు. సో మిగతా శారీ మొత్తం వచ్చేసి నార్మల్ మొత్తం ఒకటే ప్యాటర్న్ అనమాట. మొత్తం ఫ్లవర్స్ డిజైన్ లైక్ అలా సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ అయితే ఇచ్చేసారు. సో దీనికి కూడా మేమైతే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చాము. చూడండి ఎంత బాగుందంటే నాకు చాలా అంటే చాలా నచ్చింది. సో ఇది లైక్ పింక్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది అనమాట. సో దీని మీద మనకి ఈ గ్రీన్, వైట్ అండ్ గోల్డ్ చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. డిజైన్ కూడా చాలా బాగుంది. చూడండి హ్యాండ్స్ ఎంత బాగుందో, మనకు సేమ్ శారీలో ఏ డిజైన్ అయితే వచ్చిందో అదే హ్యాండ్ మీద వేసారనమాట. లుక్ అయితే ఓవరాల్గా సూపర్ వచ్చేసి. సో దీని కాస్ట్ కూడా నాకు నియర్లీ శారీ వచ్చేసి ఒక 8000 అలా పడింది. సో బ్లౌజ్ వచ్చేసి 1000 అలా వర్క్ అయితే వేశారు. ఎందుకంటే అక్కడ వాళ్ళు స్టిచ్ చేయించుకు అని వాళ్ళైతే అక్కడ స్టిచ్ చేయించలే, ఎందుకంటే మా అక్క వాళ్ళు స్టిచ్చింగ్ చేస్తారు. సో ఇంటికి వచ్చి స్టిచ్ చేయించుకున్నారు. మగ్గం వర్క్ సరిగ్గా రాదని మగ్గం వర్క్ అక్కడ ఇచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వీళ్ళ ఇంట్లో స్టిచ్ చేయించుకుంటారనమాట. సో నెక్స్ట్ శారీ విషయానికి వస్తే, సో ఈ శారీ అయితే నాకు దీని కలర్ కాంబినేషన్ అయితే అర్థం కావలేదు. అంటే దీన్ని ఏమని పిలుస్తారో, బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ టైప్లో అయితే వచ్చింది. సో దీని పేరైతే నాకు ఐడియా లేదు, తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. సో ఇదైతే కింద అయితే మనకు గోల్డ్ కలర్ కాంబినేషన్తో మనకు బార్డర్ అయితే ఇచ్చేసారు, like gold and yellow colour, yellowish అనమాట. సో దీని బార్డర్ వచ్చేసి చూసారు కదా, గోల్డ్ అండ్ ఎల్లో ఇష్యూ. సో మనకు శారీ వచ్చేసి నాకు కలర్ అయితే అర్థం కాలేదని చెప్పాను కదా, ఒకసారి చూడండి. కొంగు మొత్తం మనకి ఎల్లో కలర్ ఇచ్చాడు విత్ సిల్వర్ జరీ థ్రెడ్ టైప్లో మనకు వర్క్ అయితే ఇచ్చారు. సో రిమైనింగ్ శారీ మొత్తం మనకి అయితే చూసారు, ఇక్కడ పికాక్స్ అండ్ ఫ్లవర్ కాంబినేషన్లు అయితే ఇచ్చారు. సో దీని కాస్ట్ వచ్చేసి 15,000 అయితే పడింది. సో 15,000 కలర్ కాంబినేషన్ అయితే యూనిక్గా అనిపించింది నాకు, చాలా బాగుంది. సో దీనికి అయితే మగ్గం వర్క్ అయితే చేయించాము. ఒకసారి చూడండి, ఎల్లో కదా, ఎల్లో మీద ఏ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉండిద్ది. సో ఎల్లో మీద వీళ్ళు పింక్ అండ్ స్కై బ్లూ లైక్ ఆ కాంబినేషన్ ఏదైతే శారీ కలర్ కాంబినేషన్ ఉందో ఆ కలర్ కాంబినేషన్ అయితే వర్క్ అయితే చేయించారు. చూడండి, ఇది కూడా మాకు 4500 అయితే పడింది వర్క్ చేయడానికి. ఇక్కడ చూడండి, పింక్ కలర్ పూసల టైప్లో అయితే కుట్టారనమాట. విత్ మధ్య మధ్యలో వైట్ పూసలు, సిల్వర్ కలర్ ఉంటాయి కదా, సో ఆ కాంబినేషన్ అయితే వేసి వర్క్ అయితే చేశారు. ఇక్కడ చిన్న చిన్న బోటీస్ కూడా ఇచ్చారనమాట. అంటే మరీ ప్లెయిన్ కాకుండా మధ్యలో ఖాళీగా ఉంది అనుకోకుండా, సో అక్కడక్కడ బోటీస్ అయితే ఇచ్చారు, చిన్న చిన్న బోటీస్. సో ఫ్రంట్ నెక్ కూడా బ్యాక్ ఏదైతే నెక్ వేసారో అదే డిజైన్ కంటిన్యూగా ఫ్రంట్ పార్ట్ అయితే వేసారు. ఓవరాల్గా చాలా అంటే చాలా బాగుంది. సో నెక్స్ట్ శారీ వచ్చి చూడండి, ఇది my favourite colour అనమాట, green and red colour combination. చూడండి, మొత్తం ఒకటే ప్యాటర్న్లో డిజైన్ అయితే ఇచ్చారు. కొమ్మలు ఉంటాయి కదా మనకు చెట్టు యొక్క కొమ్మలు, ఆ కొమ్మలు ఒక కొమ్మ కొమ్మ తాకుతుంది కదా, సో ఆ టైప్లో అయితే డిజైన్ అయితే ఇచ్చేసారు. సో ఈ బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ విత్ చిన్న చిన్న ఫ్లవర్స్ కంటిన్యూ డిజైన్స్ అయితే ఇచ్చేసారు. సో కొంగు చూడండి, మనకు రెడ్ కలర్ కాంబినేషన్ ఏదైతే బార్డర్ ఉందో ఆ కలర్ కాంబినేషన్ మనకు కొంగు ఇచ్చారు విత్ ఫ్లవర్స్ అండ్ చిన్న చిన్న డిజైన్స్ టైప్లో, స్క్వేర్ టైప్లో లైన్స్ లైన్స్గా ఆ కాంబినేషన్ అయితే వాళ్ళు ఇచ్చారు. సో మిగతా శారీ ప్యాటర్న్ మొత్తం ఒకటే ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ. మ్యాక్స్ ఎవరికైనా ఈ కలర్ కాంబినేషన్ సూపర్, నల్లగా ఉన్న వాళ్ళకైనా తెల్లగా ఉన్న వాళ్ళకైనా ఈ శారీ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. సో దీని కాస్ట్ వచ్చేసి నియర్లీ 16,000 అయితే పడింది. బట్ నాకైతే చాలా బాగుంది. సో ఈ కాస్ట్కి శారీ ఎక్కువ తక్కువ అనేది మీరైతే కామెంట్ చేయండి. సో దీన్ని కూడా వచ్చేసి మేమైతే మగ్గం వర్కే ఇచ్చాము. చూడండి, ఎలా అంటే ఫ్లవర్స్ కంటిన్యూ ఫ్లవర్స్ కాంబినేషన్ అయితే వేసాము. చూడండి, ఫ్లవర్స్కి మధ్యలో గ్రీన్ గ్రీన్ ఇచ్చేసి మిగతా రిమైన్ గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో అయితే చేశారు. ఇది కూడా వర్క్ చాలా అంటే చాలా హెవీగా ఇచ్చాము. లైక్ ఆమె పెళ్లి కూతురు ఇక్కడి నుంచి పుట్టింటి నుంచి అత్తాన్ని తల్లిపోతాం కదా, సో ఆ టైంలో కట్టుకున్న శారీ అనమాట. అందుకని దీన్ని కూడా హెవీ ఇచ్చాము. ఇది కూడా మేము శారీలో క్లాత్ కాకుండా సపరేట్ పట్టు పీస్ తీసుకొని వర్కే ఇచ్చాము. సో దీన్ని నియర్లీ 5,000 పడింది అనమాట వర్క్ విత్ స్టిచ్చింగ్. సో ఓవరాల్గా శారీస్ ఎలాగున్నాయో, మీకు ఏమనిపించిందో, కాస్ట్ రీజనబుల్లో కాదో నాకైతే కామెంట్ చేయండి. నచ్చిన వాళ్ళు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ లాగా వస్తుంది. So thank you for watching. Bye bye.